హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ముందు హౌస్ చూసేయండి. మరి కొత్త హౌస్తో మీ ముందుకు వచ్చాను. ఎంట్రన్స్ చూసారా? గ్రాండ్ లుక్ అయితే మనకు కనపడుతుంది కదా. ఇదేంటంటే ఫ్రెండ్స్, టేకుబుడ్డు గుమ్మం అయితే మనకు ప్రొవైడ్ చేస్తారండి. ఆ డిజైన్ చూసారా ఎంత బాగుందో కదా. ఒకసారి డోర్ చూడండి మీరు, డిజైన్ చాలా బాగుందండి. ఇది హాలు, రెడీ టు మూవ్ అండి. కంప్లీట్ వర్క్ అయిపోయిందనమాట. మీలో ఎవరికైనా నచ్చినట్లయితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ వన్ బెడ్రూమ్ అండి. ఇది ఈ బెడ్రూమ్కి గుమ్మాలు అయితే మనకి మొత్తం ఇల్లంతా గుమ్మాలకి మనకి గ్రానైట్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. చూసారా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. ఇది బెడ్రూమ్ కొలతలు వచ్చి మీకు చెప్తాను నేను. ఇది ఫస్ట్ వన్ బెడ్రూము. ఇది 12 by 13.5 అండి. ఇక్కడ ఒక మనకి మిర్రర్ అనేది ప్రొవైడ్ చేశారు, డ్రెస్సింగ్ టేబుల్ మాదిరి. ఇది వాష్ ఏరియా అండి. వాష్రూమ్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది డోర్ కూడా మనకి కంఫర్టబుల్గా సైడ్కి అయితే ఇచ్చారనమాట అండి, ఇబ్బంది లేకుండా కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి. చూస్తారు కదా, ఒకసారి చూడండి మీరు. ఇది టీవీ యూనిట్ అండి. నేను మీకు వాయిస్ ఓవర్ మాట వినిపిస్తున్నాను కదా, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, బిల్డింగ్ చూపిస్తూ మమ్మల్ని మాట్లాడొద్దని చెప్పేసి నేను అడ్డుకుంటుంది. అందుకు కొంచెం మాటలు కట్ అవుతున్నాయి ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. ఇది దేవుడి కదండి. ఇది ఉండమ్మా, గమ్ముండు, మాట్లాడుకోవాలి, సైలెంట్గా ఉంటుంది తల్లి. ఇది దేవుడి కదండి. చూసారు కదా, ఇది ఒక బెడ్రూమ్, సెకండ్ వన్ బెడ్రూమ్.
మొత్తం ceiling work, cupboard work complete అనమాట అండి. ఇది ఇంతకీ మీకు ఎన్ని గజాలు ఏంటో చెప్పలే కదా, 160 గజాలండి. వెస్ట్ ఫేసింగ్ అండి. ఒకవేళ మీలో ఎవరికైనా వెస్ట్ ఫేసింగ్ ఓకే అనుకుంటే కనుక పర్చేస్ చేసుకోండి. స్వీట్ వాటర్ అండి, మంచి లొకేషన్. 40 ఫీట్ రోడ్లు అండి, సీసీ రోడ్లు అన్నీ కూడా మనకి. బిల్డింగ్ అయితే చాలా చాలా బాగుంది. సెకండ్ బెడ్రూమ్ మీకు కొలతలు చెప్పలే కదా నేను, 12.5 బై 13 అండి ఇది. దానికి దీనికి హాఫ్ ఇంచ్ అయితే డిఫరెన్స్ ఉందన్నమాట. చూసారా, డోర్ కూడా మీకు చూపిస్తున్నాను. మంచిదైతే ప్రొవైడ్ చేశారండి వీళ్ళు. 100% వాస్తు, 80% బ్యాంక్ లోన్ అవైలబుల్ అండి. ఇది కిచెన్ అనమాట, ఓపెన్ కిచెన్ అండి ఇదంతా కూడా మనకి. అలాగే డైనింగ్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. కిచెన్ చూసారా ఎంత బాగుంది కదా కలర్ కాంబినేషను. మరి ఇంకెందుకు ఫ్రెండ్స్, నెంబర్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి, వెంటనే పర్చేజ్ చేసుకోండి. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, ఇంట్లో కొంచెం మా పిల్లలు మా మిల్కీ అల్లరి చేస్తున్నారు, దానికి నవ్వు వస్తుంది. అంటే మన పాత వీడియోలు చూస్తే మా మిల్కీ అంటే ఎవరో మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే అర్థం కాదు. మా మిల్కీ చాలా అల్లరి చేస్తూ ఉంటుంది. దాని అల్లరి మామూలు అల్లరి కాదు. ఇప్పుడు నన్ను మాట్లాడొద్దని తను మాట్లాడుతాను, నా ఫోన్ లాగేసుకుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి మా వీడియో అయితే ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ టచ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను వాటర్ చెక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అంటే వాటర్ బాగుందా లేదా అంటే ముందు నేను చూస్తాను, ట్యాంక్ అది నీట్గా ఉంది, వాటర్ పర్వాలేదు అంటే నేను కొంచెం అక్కడ టేస్ట్ చేస్తాను. లేదంటే వాటర్ అయితే నేను టేస్ట్ చేయనండి. నేను టేస్ట్ చేసిన తర్వాత వాటర్ బాగుందా లేదని మీకైతే నేను చెప్తాను తప్ప వాటర్ టేస్ట్ చేయకుండా నేను ఎవరికి చెప్పను ఫ్రెండ్స్. ఇదైతే వాటర్ బాగుందండి, మీరు చూస్తారు కదా, నా వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది అవుట్లుక్ అండి. ఇక్కడ కూడా మనకి వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. Okay friends, thanks for the watching. Bye bye.